ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య నామములో హృదయ అంతరంగము నుంచి మీకు శుభవందనాలండి. 1 సమూయేలు 2వ అధ్యాయం 30వ వాక్యం చివరి వరుసను చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించు వారు తృణీకారమొందుదురు. దేవునిని ఘనపరచు దేవుని బిడ్డలు ఘనపరచబడుదురు, దేవుని తృణీకరించు వారు తృణీకరింపబడుదురు. ఏలీ ప్రవక్త యొక్క కుటుంబం దేవునిని తృణీకరించారు. దేవునికి ఇవ్వవలసినటువంటి యొక్క స్థానాన్ని ఇవ్వలేదు. వాళ్ళ యొక్క స్థానాన్ని కోల్పోయారు. వాళ్ళ యొక్క స్థానము నుంచి పడదోయబడ్డారు. కానీ సమూయేలు దేవునిని ఘనపరిచాడు. ఆయన సమయంలో, ఆయన జీవితంలో దేవుడు ఏమంతా ఆయనకిచ్చాడు. తన జీవితంలో మొదటి స్థానాన్ని దేవునికి ఇచ్చి దేవునినే ఘనపరిచాడు. కాబట్టి సమూయేలు ప్రవక్త గొప్ప ప్రవక్తగా దేవుని సన్నిధిలో ఉపయోగింపబడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాటికి మన జీవితంలో కూడా మనం ఎక్కడ ఉండినా, ఏమిగా ఉండినా దేవునినే ఘనపరచాలి. మన యొక్క సమయంలో, మన యొక్క తలాంతుల్లో దేవుడు ఏమంతా మనకి ఇచ్చిన్నాడో ప్రతి ఒక్క ఏరియాలో దేవునినే ఘనపరచాలి. దేవునిని తృణీకరించకూడదు. సమీపంలో గడిచిన రోజుల్లో టీవీ ఛానల్లో ఒక విషయాన్ని మనం చూశాం. అమెరికాలో ఒక ఆశీర్వదింపబడిన పట్టణంలో సినిమా నటులందరూ చేరి ఏదో ఒక ఫంక్షన్ చేసేటప్పుడు ఆ యొక్క మేడలోని దేవుని నామాన్ని తృణీకరించారు, గేలి పర్యాసం చేశారు. జరిగింది ఏమండి? ఆ యొక్క పట్టణమే కాలిపోయింది. కారణమేమండి? దేవునిని తృణీకరించిన ఆ స్థలము బూడిది అయిపోయినది. హెచ్చరిక దేవుని బిడ్డలారా, మీ జీవితంలో ఏ పరిస్థితి వచ్చినా దేవునిని మాత్రం తృణీకరించవద్దు. ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి మనం. మనకంటే బలవంతులు, మనకంటే సుఖంగా ఉండేవాళ్ళు, గనులు ఎంతో మంది ఈ రోజుని చూడక మరణించి లోకాన్ని వదిలి వెళ్ళిపోయారు. మనలో ఎన్ని బలహీనతలు ఉండినా మనం ఈ రోజు ప్రాణంతో ఉండడానికి కారణమేమి? దేవుని కృప మాత్రమే. కాబట్టి మన యొక్క ప్రతి ఒక్క విషయములలో ఎల్లప్పుడూ దేవునినే ఘనపరచాలి. మనం కలిగినటువంటి ప్రతి ఒక్క సమయములోనూ దేవునికే ప్రాముఖ్యం ఇవ్వాలి. కారణం, ఈ రోజు మనం ఏమైతే ఉన్నామో అది ఆయన కృప మాత్రమే. ఈ దేవుని వాక్యం ప్రకారం దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి ఘనపరిచి మిమ్మల్ని సాక్ష్యంగా నిలుపునుగాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామా? మహోన్నతమైన ప్రభువా, ఈ యొక్క ఉదయకాల సమయములో నాతో ఏకీభవించి ప్రార్థన చేసి ఈ దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళను ఆశీర్వదించండి, మీ రక్తపు కోటలో దాచుకోండి, మీ కృపా ప్రసన్నత వీళ్ళపైన దిగివచ్చును గాక.
వీళ్ళని ఆశీర్వదించండి. ఎక్కడైతే ఘనమైన పరచబడ్డారో అదే స్థలములో వీళ్ళు ఘనపరచబడని, మీ కొరకై ప్రకాశింపబడని నాయనా, వీళ్లకు మంచి సుఖాన్ని, విడుదలను, ఆరోగ్యాన్ని, ఆయుష్కాలాన్ని ఇవ్వండి. మీ రక్తపు కోటలో దాచుకోండి. మీ కృపా ప్రసన్నత వీళ్ళపైన దిగవచ్చును కాక. వీళ్ళ దుఃఖమంతా సంతోషంగా మార్చండి. మీ మహోన్నతమైనటువంటి కృపతో వీళ్ళను నింపి ఆశీర్వదించి ఘనపరచండి. వీళ్ళకు కలిగిన ప్రతి ఒక్క విషయములోనూ, వీళ్ళకు కలిగిన ప్రతి ఒక్క సమయంలోనూ మీకే ప్రాముఖ్యం ఇచ్చి మిమ్మల్ని ఘనపరిచి, మిమ్మల్ని హెచ్చించడానికి, మిమ్మల్ని మహిమపరచడానికి మీ బిడ్డలకు సహాయం చేయండి. మహిమ, ఘనత, స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.